హాయ్ మిత్రులారా, welcome to the great wise words of Thathayya. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ నేర్చుకోబోతున్నామండి. ఈ 10 సూత్రాలు పాటిస్తే మీ జీవిత సక్సెస్ గ్యారంటీ, అందులో డౌటే లేదండి. ముందుగా ఆ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మనం ఏమాత్రంగా ఆలస్యం చేయకుండా మన ఇంపార్టెంట్ టాపిక్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏ విజయానికైనా మనం చేయాల్సిందల్లా ఫస్ట్ మనిషికి ఏముండాలండి? బర్నింగ్ డిజైర్ ఉండాలి. బర్నింగ్ డిజైర్ ఉంటే సరిపోతుందా? కోరుకుంటే సరిపోతుందా? కాదు కదా. దాన్ని సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్లాన్ ఎలా ఉండాలంటే క్రీమ్డ్ ప్లాన్ లాగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి. దాన్నే మనము సెట్ your goals. మన యొక్క లక్ష్యాలు ఎలా చేసుకోవాలి? ఒక లక్ష్యం పెట్టుకోవాలి మనం. ఎలా పెట్టుకోవాలి? ఆ లక్ష్యం అనేది అద్భుతంగా సక్సెస్ కావాలి. అది నిర్దేశంగా ఉండాలి, కొలబద్ధంగా ఉండాలి, అచీవబుల్గా ఉండాలి, సాధించడానికి వీలుగా ఉండాలి, వాస్తవానికి దగ్గరగా ఉండాలి, ఒక టైం బౌండ్గా ఉండాలి. అలాంటి లక్ష్యం మనము పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మరి దానికి time management very very important. Time optimization of time utilization very very important. Time schedule చేసుకోవాలి. ఎలా ఎప్పుడు ఏమి చేయాలో అప్పుడు అది చేయడానికి మనం సిద్ధంగా అన్ని రిసోర్సెస్ని రెడీగా పెట్టుకోవాలి. గట్టి డిటర్మినేషన్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, అంకితభావం ఉండాలి. ఎప్పుడు కూడా ఏదైనా పని చేస్తున్నప్పుడు డివోషన్ ఉండాలి. ఎప్పుడు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. మనం చేసే పనిని ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కావాలి, గట్టిగా ఇన్వాల్వ్ కావాలి, కమిట్ కావాలి. ఎలా కమిట్ కావాలి? మనం తీసుకున్న యొక్క ఏదైనా ఒక టార్గెట్ ఒక 6 నెలలు పడుతుంది అనుకోండి, దాన్ని సంవత్సరాల కొద్దీ చేయకూడదు. 6 నెలల్లో ఖచ్చితంగా, ఇంకా అవసరమైతే 4 మంత్స్లోనే క్లియర్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి మనం.
అన్నీ కూడా ఆ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి మనం మన రిసోర్సెస్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. మన దగ్గర ఏమున్నాయి, స్ట్రెంగ్త్ ఎలా ఉన్నాయి, మనకేమేమి ఉన్నాయి అనేది ఒక స్ట్రెంగ్స్, బలాలు, మన బలాలు మనం ఏంటనేది ఒక చక్కగా ఒక లిస్ట్లో రాసుకోవాలి. మన ఆపర్చునిటీస్ ఏంటనేది రాసుకోవాలి. మన యొక్క బలహీనతలు ఏంటనేది రాసుకోవాలి. మనకి ఏమేమి అడ్డంకులు వస్తాయి అనేది రాసుకోవాలి. ఈ యొక్క బలాలు, ఆపర్చునిటీస్, అవకాశాలు ఎక్కువగా మెండుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ యొక్క బలహీనతలు, అడ్డంకులు, వాటిని ఎక్కడెక్కడైతే మనం వీక్గా ఉన్నామో, ఎక్కడెక్కడైతే మనకు అడ్డంకులు వస్తున్నాయో వాటిని అధిగమించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, కాంప్రమైజ్ కాకూడదు, ప్రయత్నం చేయాలి. అన్నీ కూడా సాల్వ్ చేసుకోవాలి. సమస్యల్ని ఆల్టర్నేటివ్ అంటే చాలా వివిధమైన సొల్యూషన్స్ తీసుకొని ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తూ ఆ సొల్యూషన్స్లో బెస్ట్ వన్ ఎత్తుక్కొని క్లియర్ చేసుకోవాలి. అలాగ ఉండాలి ఎప్పుడు కూడా. మనం చేసే పనిలో మనకు విశ్వాసం ఉండాలి లాస్ట్ వరకు. ఒక క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్. ఆ క్రికెట్ ప్లేయర్స్ లాస్ట్ ఒక బాల్ ఉంటుంది, 6 రన్స్ చేయాలి. అయినా వాళ్ళు కాన్ఫిడెన్స్ కోల్పోతారా? నో, కోల్పోరే. ఆ అద్భుతమైన షాట్ కొడతారు. కొట్టినప్పుడు అది 6 వెళ్తుంది, విజయం గెలుస్తుంది. అలాగా మన యొక్క కాన్ఫిడెన్స్ ఏ క్షణాన్ని కూడా మనం రీచ్ అయ్యేంత వరకు ఒకే కాన్ఫిడెన్స్తో అద్భుతంగా ఉండాలి. ఉండాలంటే మనకేం కావాలి? పర్సిస్టెన్స్ ఉండాలి, పట్టుదల ఉండాలి. వేమన గారు కూడా చెప్పారు, పట్టుదల అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పట్టు వదలరాదు, పట్టు విడవరాదు, పట్టు పట్టనేలా, పట్టు విడవనేలా చచ్చుట మేలు అని చెప్పేసి. కాబట్టి ఎప్పుడు కూడా మనం పట్టు ఒకసారి పట్టినారంటే ఉడుంపట్టులాగా పట్టాలి. దాంట్లో ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదు. ఎప్పుడైనా కానీ మనం కాంప్రమైజ్ అయ్యామంటే ఇంకా అది సచిందంతో సమానము అంటున్నాడు వేమన గారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అద్భుతంగా పట్టుపట్టాలి. ఇలాంటివి కార్యక్రమాలు జరిగేటప్పుడు మనం ఎప్పుడైనా కానీ సక్సెస్ వైపు వెళ్తున్నప్పుడు ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఉండాలి. ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటాయి. జరుగుతున్నప్పుడు ఎమోషనల్ బ్యాలెన్స్ లేకపోతే, అంటే భావోద్వేగాలు అదుపులో లేకపోతే మనం చేసిన పనంతా కూడా గంగలో పోసిన పన్నీర్లాగా అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అద్భుతంగా మనము వాటిని మెయింటైన్ చేసుకోవాలి. కోపం కానీ, ఈర్ష్య కానీ, ద్వేషం కానీ, పగ కానీ, అహంకారం కానీ, కామ, క్రోధ, మద, లోభ, మాత్సర్యాలు ఇలాంటివన్నీ కూడా మనం అదులో పెట్టుకోవాలి. మన కార్యక్రమం కంప్లీట్ అయ్యేంత వరకు, సక్సెస్ అయ్యేంత వరకు మనం అవి చాలా చక్కగా అదుపులో పెట్టుకోవాలి.
ముఖ్యంగా కావాల్సింది ఇవన్నీ కూడా సక్సెస్ కావాలంటే ఏం కావాలి? హెల్త్ కేర్ కావాలి. ఎలా హెల్త్ కేర్ కావాలి? ఫిజికల్ హెల్త్ కేర్ కావాలి, మెంటల్ హెల్త్ కేర్ కావాలి. ఫిజికల్ హెల్త్ కేర్ అంటే ఏమి? మన యొక్క బాడీని, మన శరీరాన్ని ఏ విధంగా చక్కగా ఆరోగ్యంగా పెట్టుకోవాలి. ఒక వాకింగ్ అయితేనేమి, ఒక యోగా అయితేనేమి, ఒక ఆసనాలు అయితేనేమి, ఒక ప్రాణాయామం అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా సూర్య నమస్కారాలు అయితేనేమి, ఇలాంటివన్నీ చేసుకోవాలి. ఈవెన్ జిమ్ అయితేనేమి, ఫిజికల్ హెల్త్ బాగా చక్కగా ఉండాలి. మెంటల్ హెల్త్ కావాలంటే ఏం కావాలి? మెడిటేషన్ కావాలి కంపల్సరీ. ఒక మినిమము ఒక 30 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు మార్నింగ్ ఈవినింగ్ మెడిటేషన్ అనేది కంపల్సరీ. అది కూడా కుదరలేదనుకో ఒక 15 మినిట్స్ మధ్యాహ్నము, మార్నింగు, మధ్యాహ్నము, సాయంత్రము సమాధి అభ్యాసం చేసుకుంటే అద్భుతంగా మన మైండ్ ఉంటుంది. మనకు వచ్చే ఆలోచనలు బాగుంటాయి, ఆలోచనలు బాగుంటాయి, ఫీలింగ్స్ బాగుంటాయి. ఫీలింగ్స్ బాగుంటే చక్కటి డిసిషన్స్ తీసుకుంటాము, చక్కటి రిజల్ట్స్ మనకు వస్తాయి. అందులో ఏమాత్రము డౌట్ లేదండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి, సానుకూలంగా ఉండాలి. ఎందుకంటే మన దగ్గర ఎంతోమంది పనిచేస్తుంటారు. ఆ వర్క్కు చేసేవాళ్ళు మనం సక్సెస్ కావడానికి చాలా చాలా అందరి సహకారం తీసుకోవాలి. ఓ కమ్యూనిటీ సలహాలు తీసుకోవాలి, ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి, మెంటర్ సలహాలు తీసుకోవాలి. అవసరమైతే దాంట్లో ఎవరైతే బాగా చక్కగా డెవలప్ అయ్యి ఉన్నారో వాళ్ళ ఆ యొక్క సలహాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎంతోమందిని కలవాల్సి వస్తుంది. కాబట్టి సానుకూలంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. ఎప్పుడూ కూడా వీలైనంత వరకు పాజిటివ్గా మనము ఉండడానికే ప్రయత్నం చేయాలి. ఆ యొక్క జర్నీలో, మొత్తం జర్నీలో మనం ఎక్కడ కూడా టెన్షన్ పడుకోకుండా, స్ట్రెస్ లోను కాకుండా అద్భుతంగా ఉండడానికి మరి మనం ఆనందంగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా ఉండడానికి అప్పుడప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, ఇలాంటివి అయితేనేమి, మీటింగ్స్ అయితేనేమి, సజ్జన సాంగత్యాలు అయితేనేమి, ఒక సినిమా అయితేనేమి, ఒక బయటికి ఫ్యామిలీని తీసుకెళ్ళడం అయితేనేమి, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలి. గుడ్ రిలేషన్స్ విత్ ఫ్యామిలీ, చక్కగా ఫ్యామిలీతో గడపాలి. ఆ తర్వాత ఫ్రెండ్స్తో చక్కగా గడపాలి. ఆ తర్వాత బంధువులతో చక్కగా గడపాలి. ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళాలి. మన యొక్క ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళాలి. వాళ్ళందరూ హ్యాపీగా ఉంటే వాళ్ళంతా కూడా సహకారం ఇస్తారు, అంటే మనకు సపోర్ట్ ఇస్తారు. దానివల్ల మనం హ్యాపీగా ఉండొచ్చు. అంతేకాదు మిత్రులారా, ఎప్పుడు కూడా ఇట్లా హ్యాపీగా ఉన్న అట్మాస్ఫియర్ని మనం కల్పించినట్లయితే ఈ యొక్క 10 పాయింట్ల ద్వారా మనం ఏమి కావాలంటే అది సాధించుకోవచ్చు. అద్భుతంగా సక్సెస్ అనేది మన చేతుల్లో ఉంటుంది.
కాబట్టి ఎప్పుడు కూడా ఈ 10 పాయింట్స్ నోట్ చేసుకోండి. ప్రతి చోట కూడా మీరు ఉంచుకోండి, ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోండి. చక్కగా అనుక్షణము బర్నింగ్ డిజైర్తో, ఒక పర్సిస్టెన్స్తో, పట్టుదలతో, ఒక డెడికేషన్తో, ఒక అంకిత భావంతో మరి ఎప్పుడు ఒక టైం షెడ్యూల్ పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే సక్సెస్ అనేది మన చేతుల్లో ఉంటుంది. ఏమాత్రం డౌట్ లేదంటే గ్యారంటీ. కాబట్టి నేను నా ఐఈఎస్, ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ చదివేటప్పుడు ఆ విధంగా చదివాను కాబట్టే నేను సక్సెస్.